అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను త్వరలో నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తున్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 12,760 గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు కూడా 2-3 విడతల్లో ఎన్నికలు నిర్వహించడానికి కసరత్తు అయితే చేస్తున్నట్లు తెలుస్తున్నది. నెక్స్ట్ మంత్, ఈ మంత్ చివరిలో నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నట్లు తెలుస్తున్నది. మొత్తం రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఒక కొలిక్కి వచ్చినట్లు తెలుస్తున్నది. అధికారులు కూడా కొంత ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎక్కడ బయటికి పొక్కకుండా తగి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తెలుస్తున్నది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే చూడొచ్చు ఒకసారి, 2 విడతల్లో స్థానిక ఎన్నికలు, లేదంటే 3 దశల్లో నిర్వహణనంట. ఎన్నికల సంఘానికి కలెక్టర్ల ప్రతిపాదనలు, ఆర్ఓలు, మైక్రో అబ్జర్వర్లు అపాయింట్మెంట్ చేయండి, అధికారులకు ఎన్నికల సంఘం ఆదేశాలు. స్థానిక సంస్థల రిజర్వేషన్లు కొలిక్కంట, జాబితాను భద్రపరిచిన ఆఫీసర్లు వివరాలు బయటికి రాకుండా జాగ్రత్తలంట. స్థానిక సంస్థల ఎన్నికలను 2 లేదా 3 దశల్లో నిర్వహించాలని జిల్లాల కలెక్టర్ల నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రతిపాదనలు అందాయి. ఒకే దశలో ఎన్నికలు నిర్వహించాలంటే పోలీసు, పోలింగ్ సిబ్బంది ఎక్కువ సంఖ్యలో అవసరం అవుతారని, అంత మొత్తంలో ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు తమ వద్ద లేరని కలెక్టర్లు ఎన్నికల సంఘానికి నివేదించారు. తమ వద్ద ఉన్న సిబ్బంది ఆధారంగా 2-3 విడతల్లో పోలింగ్ నిర్వహించాలని కోరారు. 2 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని చిన్న జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ప్రతిపాదనలు పంపగా, సమస్యాత్మక గ్రామాలు, మండలాలు ఉన్న జిల్లాల కలెక్టర్లు మాత్రం 3 విడతల్లో ఎలక్షన్లు నిర్వహించాలని నివేదించినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. రిజర్వేషన్లు ఖరారు కాగానే మరోసారి రాష్ట్ర పోలీసు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో సమావేశం నిర్వహించి డిసిషన్ తీసుకోనుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడానికి 2-3 విడతల్లో ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నట్లు, కొన్ని సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఉంటాయి కాబట్టి అక్కడ ఒక 3 విడతల్లో కూడా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశించిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు కూడా డిపిఓల నుంచి రిజర్వేషన్ల ప్రక్రియను కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చినట్లయితే తెలుస్తున్నది. గత 10-15 రోజులుగా కూడా మనం చూస్తున్నట్లయితే ఆ ఆఫీసులల్లో, ఎంపీడీఓ ఆఫీసులో కానీ, కలెక్టరేట్లలో కానీ పెద్ద ఎత్తున దీని మీదే ప్రధానంగా రివ్యూలు జరుగుతున్నట్లు కూడా తెలుస్తున్నది. మరి రిజర్వేషన్లు కూడా ఒక కొలిక్కి అయితే వచ్చినాయి. త్వరలోనే ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా ఎన్నికలు నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎన్నికల కమిషన్కు కూడా ప్రభుత్వం నివేదించినట్లు తెలుస్తున్నది.
చూడొచ్చు, రిజర్వేషన్ల జాబితాను భద్రపరిచిన ఆఫీసర్లంట. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా రిజర్వేషన్లు కొలికి వచ్చాయి. సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ రిజర్వేషన్ల జాబితాలను జిల్లా కలెక్టర్లు సీజ్ చేసి భద్రపరిచారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి జీవో ఇవ్వగానే మహిళా రిజర్వేషన్లు పార్టీ నాయకుల సమక్షంలో డ్రా తీసి అధికారికంగా గెజిట్ను విడుదల చేస్తారంట. బీసీ జీవో విడుదలయ్యే వరకు రిజర్వేషన్లు బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బుధవారం బీసీ రిజర్వేషన్లలో ఇస్తామని అప్పటికల్లా రిజర్వేషన్లు అన్ని ఖరారు చేసుకొని సిద్ధంగా ఉంచాలని ఇటీవల కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పంచాయతీరాజ్ శాఖ అధికారులు స్పష్టం చేశారు. దీంతో రిజర్వేషన్ల జాబితాను మంగళవారం మరోసారి సరిచూసుకొని జాబితాను సీజ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ బీసీ సంక్షేమ శాఖ జీవో విడుదల చేసిన అనంతరం అందుకు అనుగుణంగా పంచాయతీరాజ్ శాఖ మరో జీవోను విడుదల చేస్తుంది. దాని ఆధారంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీల రిజర్వేషన్లు ఖరారు చేస్తున్నట్టుగా పేర్కొంటూ జిల్లా కలెక్టర్లు అధికారికంగా గెజిట్ విడుదల చేస్తారంట. ఆర్ఓలను అపాయింట్ చేయండి. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచి ఎన్నికలకు రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓలను అపాయింట్మెంట్ చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. గతంలోనే ఆర్ఓలను నియమించిన ఈ మధ్యకాలంలో పదోన్నతులు, బదిలీలు, ఉద్యోగ విరమణలు జరగడంతో జాబితాను మరోసారి పరిశీలించి ఖాళీ స్థానాల్లో కొత్త వారిని నియమించనున్నారు. ఇలా జిల్లా వ్యాప్తంగా అపాయింట్మెంట్ పూర్తయ్యాక వారికి శిక్షణ ఇస్తారు. వీరితో పాటు మైక్రో అబ్జర్వర్లను అపాయింట్ చేయాలని, రిసెప్షన్ సెంటర్లను మరోసారి తనిఖీ చేయాలని ఎన్నికల సంఘం మంగళవారం నాడు వేరుగా 3 ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద త్వరలోనే, వీలైనంత త్వరగానే ఒక నెల, నెల 15 రోజుల్లోనే ఈ ఎన్నికల ప్రక్రియను మొత్తం కూడా సిద్ధం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తున్నది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి అన్ని నిజంగా చెప్పాలంటే కొంత ప్రభుత్వానికి కూడా ప్రజల్లో మంచి సానుకూల దృక్పథం ఉండే. నిజంగా చెప్పాలంటే రైతు భరోసా పైసలు జమ అయిండే, అదేవిధంగా సన్న బియ్యం, అర్హులందరికీ రేషన్ కార్డులు, ఇట్లా అనేక సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ప్రజల్లో మంచి పాజిటివ్ కోణం ఉన్న నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నదని గ్రహించినటువంటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొంత ఈ రైతుల నుంచి పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద కొంత నెగటివ్ స్ప్రెడ్ చేయాలని చెప్పి కొంత యూరియాని సరైన రీతిలో సరఫరా చేయకుండా ఇబ్బందులు పెట్టింది. సరే, ఎన్ని ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు పెట్టినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించడానికి తెలంగాణ సమాజం కూడా ముందుకుంది. మనం చూసుకున్నట్లయితే ప్రతిదీ రోజుకు 18 గంటలు పనిచేసుకుంటా ముఖ్యమంత్రి Revanth Reddy గారు అన్ని వర్గాల ప్రజలను మెప్పించుకుంటా, అప్పుల కుప్పలు ఒక పక్క ఉంటే వాటన్నిటిని కూడా సరిదిద్దుకుంటా, కొత్తగా ఉద్యోగాలు ఇచ్చుకుంటా, నిరుద్యోగులకు కూడా సరైన విధంగా మేలు చేసుకుంటా, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు తీసుకుతోని ముందుకెళ్తుంటే కొంత కేంద్రంలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు కుమ్మక్కై ఈ ప్రభుత్వాన్ని ఎట్లనన్నా అస్థిరపరచాలి, భ్రష్టు పట్టించాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ప్రవర్తించాలని చెప్పి కొంత వాళ్ళ చేతిలో ఉన్నదాన్ని కొంత యూరియాని షార్టేజ్ చేసి కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. సరే, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆలోచన చేసి వాటన్నిటిని తిప్పికొట్టిండ్రు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తున్నది. చూస్తూనే ఉండండి SNTV.